అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan తరచూ తనను తాను విషసర్పంగా ప్రజెంట్ చేసుకుంటూ ఉంటుంది. ఎక్కడ ఎలాంటి వేదిక దొరికినా అబద్ధాలు, అవాస్తవాలు, అక్కసు కలగలిపి భారత్పై విషం చిమ్ముతూ ఉంటుంది. తాను ఎక్కడైనా సరే భారత్తో వేదిక పంచుకుంటే చాలు ఇలాగే విషం కక్కుతుంటాను అని ప్రపంచ దేశాలు గుర్తిస్తాయి అని తెలిసి కూడా, తెలిసి తెలిసి కూడా ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలతో చెలరేగిపోవడం పాకిస్తాన్ నైజం. అయితే పాకిస్తాన్ ఈ విధంగా అబద్ధాలతో రెచ్చిపోయిన ప్రతిసారి మన భారత ప్రతినిధులు రివర్సులో దిమ్మ తిరిగే ఆన్సర్ ఇస్తూ ఉంటారు. విషయం ఏమిటి అంటే, మొన్న 26వ తేదీన UNGA సమావేశంలో పాకిస్తాన్ ప్రధాని shahabaz sharif మాట్లాడాడు. పాకిస్తానీలకు ఎవరికైనా మాట్లాడడానికి అవకాశం ఇస్తే వారు భారత్ పైన పడి ఏడవడానికే ఆ సమయాన్ని వాడేసుకుంటారు. ఇతను కూడా ఇక్కడ ఈ విధంగానే ఏడ్చాడు. తాను తన దేశం శుద్ధపూసలం అంటూ, భారతే విద్రోహ దేశం అంటూ చాలా మాట్లాడాడు. అయితే ఇతని మాటల తర్వాత ఇతడిని, ఇతడి మాటలని మన భారతదేశ ప్రతినిధి ఒకరు చీల్చి చెండాడారు.
Witnessed absurd theatrics in the morning from the Prime Minister of Pakistan.
ఎంతలా షాబాజ్ షరీఫ్ని చీరి ఆరేసింది అంటే ఒక్కసారిగా ఆమె విపరీతంగా సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోయింది. దాంతో ఈ వీడియోలో shahabaz sharif ఏం మాట్లాడాడు, ఎలా విషం కక్కాడు, ఇతనికి మన భారతదేశ ప్రతినిధి ఎవరు ఆన్సర్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనే విషయాల్ని చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. shahabaz sharif పాకిస్తాన్ ప్రధానమంత్రి. ఇతడు UNGAలో మాట్లాడిన మాటలు వింటే ఇక్కడ ఉండి పాకిస్తాన్ అంటే పడిచచ్చే వారికి తప్ప మనకు ఎవరికైనా మండిపోతుంది. ఎంత పచ్చి అబద్ధాలు అంటే ఆ అబద్ధాలనే నిజాలు అనే విధంగా ఎంత నిస్సిగ్గుగా నిజాలు అనే విధంగా చెప్పాడో ఒకసారి చెప్తాను చూడండి. మే నెలలో oparation sindur పేరుతో పాకిస్తాన్తో మనకు యుద్ధం జరిగింది కదా. ఇతను ఏమంటున్నాడంటే, ఈ యుద్ధంలో మన భారతదేశానికి సంబంధించిన యుద్ధ విమానాలను 7ంటిని పాకిస్తాన్ కూల్చిందట. భారత్ మా పైన ఎలాంటి కారణం లేకుండా దాడికి దిగింది. ఆత్మరక్షణ కోసం మేం ధీటుగా స్పందించాం. భారత్ని ఓడించి గాయపరిచి వారి 7 విమానాలను కూల్చి మా పాకిస్తాన్ సైనిక సత్తా చాటుకున్నాం అన్నాడు. ఈ యుద్ధం జరిగి సంవత్సరాలు దశాబ్దాలు ఏమీ కావడం లేదు కదా, కేవలం 5 నెలలు మాత్రమే అవుతోంది. కానీ ఇంత షార్ట్ పీరియడ్లోనే పాకిస్తాన్ ప్రధాని ఎలా అబద్ధాలని నిజాలుగా UNGAలోనే ప్రపంచ దేశాల ముందే చూపిస్తున్నాడో చూడండి. ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగిందో మనం మాత్రమే కాదు ప్రపంచం మొత్తం చూసింది. ఇప్పుడు ఈ shahabaz sharif ఇలా మాట్లాడుతున్నాడు కదా ప్లేట్ ఫిరాయించి, కానీ ఇతనే మే 17వ తేదీన oparation sindur సమయంలో భారత్ మా పైన దాడి చేసింది, మా నూర్ఖాన్ ఎయిర్ బేస్ ధ్వంసం అయ్యింది. ఆ తర్వాత 11 వైమానిక స్థావరాలపైన దాడి చేసి అక్కడి రాడార్ వ్యవస్థలను కూడా భారత్ ధ్వంసం చేసింది అని ఇతడే స్వయంగా అంగీకరించాడు. ఇందుకు సంబంధించిన ఫుటేజీని కూడా ఇస్తున్నాను, మీరు కూడా చూడండి. 4 నెలలు గడవగానే చూడండి ఇదే విషయాన్ని ఎలా తిరగేసి చెప్తున్నాడో. యుఎన్జిఏలోని ప్రపంచ దేశాల చెవిలో గోవి పువ్వును పెడుతున్నాడు ఈ విధంగా. ఇతనికి కరెక్ట్ డోజ్తో కౌంటర్ ఇచ్చారు మన భారత ప్రతినిధి petal gehlot గారు. ఆమె ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఈ పాకిస్తాన్ విష కీటకపు తల ఎలా చితక్కొట్టారు అనేది కాస్త ఆగి చెప్తాను. ముందుగా ఈ మానవుడు ఇంకా మన భారత్ను గురించి ఎలా అవాకులు చెవాకులు పేలాడో చూడండి. ఇండస్ వాటర్ ట్రీటీని భారత్ ఉల్లంఘించింది. ఇలా చేయడం అంటే భారత్ మా పైన యుద్ధం ప్రకటించినట్టే అన్నాడు. లిటరల్లీ ఇండస్ వాటర్ విషయం ఏమిటి అంటే, ఇండస్ వాటర్ 6 నదుల వాటర్. ఈ 6 నదుల్లోని రావి, బియాస్, సట్లెజ్ నదులపైన ఒప్పందం ప్రకారం, గతంలో జరిగిన ఒప్పందం ప్రకారమే భారత్కి 100% హక్కు ఉంటుంది. ఇండస్, జీలం, చీనాబ్ నదులపైన 20% హక్కు ఉంటుంది. ఈ చివరి మూడింటిపైన పాకిస్తాన్కి 80% హక్కు ఉంటుంది. కానీ భారత్ ఇప్పటి వరకు కూడా ఈ నదులపైన తనకు ఉన్న 100%, 20% ఉపయోగించుకోనే లేదు. వాటిని వాడుకోమని అప్పుడు పాకిస్తాన్కే వదిలేసింది. కానీ ఇప్పుడు మన మోడీ గారి ప్రభుత్వం మన వాటా నీటిని మనం వాడుకునేందుకు నిలిపేశారు. అందుకోసం ప్రాజెక్టులను నిర్మిస్తున్నారు, ప్రయత్నాలను చేస్తున్నారు. ఇలా మన వాటా మనం తీసుకుంటేనే ఇది పాకిస్తాన్కి యుద్ధంలాగా కనబడింది. ఏకంగా సైన్యాన్ని తీసుకుని తనే ముందుగా బార్డర్లోకి వచ్చి ఫైరింగ్ని స్టార్ట్ చేసింది. ఇతను ఇంకా ఏమంటున్నాడంటే, కాశ్మీర్ను గురించి మాట్లాడాడు. కాశ్మీర్ ప్రజలకు యుఎన్ పర్యవేక్షణలో స్వయం నిర్ణయాధికారం హక్కు ఇవ్వాలి అంటూ డిమాండ్ చేశాడు. భారత్ కాశ్మీర్ను అణిచివేస్తోంది, కానీ మేం కాశ్మీరీలకు మద్దతుగా ఉన్నాం. ఇది పాకిస్తాన్ సాంప్రదాయిక ఎజెండా. ఏదో ఒక రోజు కాశ్మీర్ స్వతంత్రం అవుతుంది అంటూ మాట్లాడాడు. కాశ్మీర్ భారత్లోని అంతర్భాగం, దీని గురించి ఎవరికీ మాట్లాడే హక్కు లేదు అని భారత్ చాలా స్పష్టంగా ఎన్నోసార్లు చెప్పింది. అయినా కూడా పాకిస్తాన్లో బలూచిస్తాన్ ప్రాంతం మేం పాకిస్తాన్ నుండి వేరవుతామని తీవ్రంగా పోరాడుతోంది. పాకిస్తాన్ సైన్యాన్ని ఊచకోత కోస్తోంది. ఇలాగే ఖైబర్ పఖ్తూన్ఖ్వా కూడా మేం స్వతంత్రం అవుతామని ఊచకోతలు కోస్తోంది. మరోవైపు సింధు ప్రాంతం కూడా పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తోంది, మేం వేరవుతామని. ఇలా పాకిస్తాన్ 3 ముక్కలు అవడానికి సిద్ధంగా ఉంది. కానీ పాకిస్తాన్ ప్రధాని మాత్రం ఈ సమస్యలను గురించి మాట్లాడకుండా మన కాశ్మీర్ను గురించి మాట్లాడుతున్నాడు. ఆబ్వియస్లీ కాశ్మీర్లో జరుగుతున్న అద్భుతమైన అభివృద్ధిని చూసి పిఓకే ప్రజలు మేం భారత్లో కలుస్తాం, పాక్తో విడిపోతాం అంటూ పోరాడుతున్నారు. కానీ సిగ్గు ఎగ్గు లేని పాక్ నాయకులు మాత్రం ఇలా పాచినోర్లు వేసుకుని ఉద్దేశపూర్వకంగా ఎప్పటికీ జరగని కొన్ని మాటలు చెప్పి ఈ మాటలతోనే వారి కడుపులను నింపి వారి పేదరికానికి జవాబు ఇదే అంటూ చెప్తున్నారు. ఈ వ్యక్తి ఇంకా ఏం మాట్లాడాడో చూడండి. భారత్లోని హిందుత్వ ఆధారిత ఉగ్రవాదం ప్రపంచవ్యాప్తంగా మతపరమైన అసహనానికి కారణమవుతుంది. ఇది ప్రపంచ శాంతికి ముప్పుగా మారింది. భారత ప్రభుత్వం భారత్ లోపల మతపరమైన అణచివేతలు జరుపుతోంది అంటూ మాట్లాడాడు. నిజంగా ఈ మాటలు మనకు ఒళ్ళు మండించే మాటలు. చేతిలో కత్తిగాని ఉంటే నీ తల నరికేసేవాడిని అన్న డైలాగు గుర్తుకు వస్తుంది కదా. ఇతడి ఈ మాటలను ఎవరైనా నమ్ముతారా? పోనీ యుఎన్జిఏలోని సభ్యదేశాలు నమ్ముతాయా? మొన్ననే కదా పాకిస్తాన్ మిలిటరీయే తన ప్రజలను, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని మాత్రాధార ప్రజలను 30 మందిని చంపింది. తన ప్రజలపైననే విమానాలతో దాడులు చేసింది. Iran, Iraq, Syria, Lebanon, Yemen, Bangladesh ఇలా ఎన్ని ఇస్లామిక్ దేశాలు ప్రతిరోజు రక్తంతో తడుస్తున్నాయి. కానీ ఇతను ఏమంటున్నాడు? ప్రపంచానికే శాంతిని బోధించే హిందూ మతాన్ని హిందూ ఉగ్రవాదం అంటున్నాడు. భారత్లోని ముస్లింలు అణచివేతకు గురవుతున్నారు అంటున్నాడు. వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే కదా, కనబడుతున్న విషయమే కదా. అలాంటి అణచివేత ఇక్కడ జరుగుతుందా లేదా అనే విషయం మనకు తెలిసిందే కదా. ఇతను ఇదే వరుసలో ఇంకా ఏమన్నాడంటే, oparation sindur సమయంలో మధ్యవర్తిత్వం చేసింది డొనాల్డ్ ట్రంప్ అన్నాడు. కానీ ఇతడి మంత్రులే గతంలో మాకు ఎవరూ మధ్యవర్తిత్వం చేయలేదు అని ఇదివరకే చెప్పారు. అమెరికా మధ్యవర్తిత్వానికి వచ్చింది కానీ మూడవ దేశం మధ్యవర్తిత్వాన్ని భారత్ అస్సలు అంగీకరించలేదు. కాబట్టి మేమే రెండు దేశాలను కలిసి తేల్చుకున్నాం అంటూ గతంలోనే పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ట్రంప్ మాటలను ఖండిస్తూ మాట్లాడాడు. ఇందుకు సంబంధించిన ఫుటేజీ కూడా ఉంది, దానిని కూడా ఇచ్చాను, మీరు కూడా చూడండి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ PM యుఎన్జిఏలో ట్రంప్ మధ్యవర్తిత్వం వల్లే యుద్ధాన్ని ఆపాం అంటున్నాడు. ఇలా అనడం వల్ల భారత్లో భారత ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శించాయి కదా, ఈ టాపిక్ పైన విమర్శించాయి కదా. ట్రంప్ చెప్తే ఆగిపోతారా? అతనెవరు చెప్పడానికి? మన ప్రధాని బలహీనుడు, మన ప్రభుత్వం బలహీనమైన ప్రభుత్వం ఉంది, యుద్ధం ఇంకా చేయాల్సింది అంటూ ఇలాంటి వారిని రెచ్చగొట్టడానికి, భారత ప్రతిష్టను తగ్గించడానికి ఈ పాకిస్తాన్ ప్రధాని shahabaz sharif యుఎన్జిఏలో ఇలా మాట్లాడాడు. ఇలా ఇతను ఇంకా తమ పాకిస్తాన్ టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాడుతోందని, ఇందుకోసం 90,000 మంది ప్రాణాలు కోల్పోయారు అని, భారత్లో మైనారిటీలపైన దాడులు జరుగుతున్నాయి, మైనారిటీ మతాలను భారత ప్రభుత్వం అణిచివేస్తుంది అని విషం కక్కాడు. మా దేశం టెర్రరిజంతో పోరాడుతోంది గాని టీటీపీలు, బెలూచులు విదేశాల ఫండింగ్తో మా వద్ద టెర్రరిస్టు దాడులకు దిగుతున్నారు అంటూ భారత్ టీటీపీలకు బెలూచులకు ఫండింగ్ చేస్తోంది అనే విధంగా మాట్లాడాడు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఇలా ఇతని మాటలు ఎంత ఒళ్ళు మండించేవిగా ఉన్నాయో చూడండి. ఇక ఇదే యుఎన్జిఏలో పాల్గొన్న మన భారతదేశ ప్రతినిధి petal gehlot గారు అక్కడే ఉన్నారు. ఈమె UNGAలో భారత ఫస్ట్ సెక్రటరీ పదవిలో ఉన్నారు. ఈమె 2015 బ్యాచ్కి చెందిన IFS అధికారి. ఢిల్లీ యూనివర్సిటీ నుండి పొలిటికల్ సైన్స్ లో మాస్టర్ చేశారు. ఈమె షాబాజ్ షరీఫ్ స్పీచ్ కు ఎలా కౌంటర్ ఇచ్చారో చూడండి. షాబాజ్ను ఉద్దేశించి డైరెక్ట్ గా అబ్జర్డ్ థియేట్రిక్స్ అన్నారు. అంటే అర్ధరహిత నాటకాలు అని అర్థం. మీరు చేస్తున్న ఇవి అన్ని నాటకాలు. ఇలాంటి నాటకాలు ఈ వేదిక నుండి ప్రదర్శించడం వల్ల మీ చరిత్ర మరుగున పడదు. ఇంత మాత్రాన ఎవరూ జరిగింది మర్చిపోరు. మీరు ఇలా తప్పుడు ప్రచారం చేయడం ద్వారా అబద్ధాలను నిజాలుగా మార్చలేరు అన్నారు. మే నెలలో జరిగిన యుద్ధంలో మేమే గెలిచామని మీరు చెప్పుకోవడం అంటే టెర్రరిజం గెలిచింది అని మీరు చెప్పుకున్నట్టే అన్నారు. ఇది చాలా లోతైన డైలాగు. అంటే పాకిస్తాన్లో ప్రతిరోజు ఒక టెర్రరిస్ట్ అటాక్ జరుగుతూనే ఉంటుంది కదా. మొన్న పాకిస్తాన్ మిలిటరీయే తన అమాయక ప్రజలపైన ఏకంగా శత్రుదేశాలపైన చేసినట్టుగా వైమానిక దాడులు చేసింది. ఇలా ప్రపంచంలో ఏ దేశం కూడా తన ప్రజలపైన తాను, తన గ్రామాలపైన తాను వైమానిక దాడులు చేసిందే లేదు. ఇలా పాకిస్తాన్ మాత్రమే చేసింది. పహల్గాం దాడిలో ముగ్గురు పాకిస్తానీలు ఉన్నారు. వారిలో ఒకడు పాకిస్తాన్ మిలిటరీకి చెందినవాడు. ఇలా పాకిస్తాన్ ఒక టెర్రరిస్టు దేశం అని ప్రపంచానికి అంతటికీ తెలుసు. అందుకని ఆమె అలా అన్నారు. తర్వాత ఆమె ఇంకా ఒసామా బిన్ లాడెన్ను దశాబ్దాలుగా దాచి ఉంచింది ఎవరు? పాకిస్తానే కదా. అతడిని అమెరికా పాకిస్తాన్లోనే కదా చంపింది. ఇప్పుడు కూడా అనేక మంది టెర్రరిస్టులు పాకిస్తాన్లోనే ఆశ్రయం పొందుతున్నారు అంటూ పాకిస్తాన్ ఒక టెర్రరిస్టు దేశం అని ఆమె స్పష్టంగా UNGAలో చెప్పారు. ఇంకా ఆమె కాశ్మీర్ మా దేశంలో విడదీయరాని ఒక భాగం, దీని గురించి ఎవరు మాట్లాడినా మేము అంగీకరించం. పాకిస్తాన్ ప్రాక్సీ గ్రూపులు, పాకిస్తాన్ టెర్రరిస్టులే కారణం. పహల్గాం దాడికి కూడా పాకిస్తానే కారణం. ఇందుకు మా వద్ద స్పష్టమైన ఆధారాలున్నాయి అన్నారు. భారత్కి సంబంధించిన 7 విమానాలను oparation sindur లో కూల్చామని అసత్య వాదనలు చేస్తున్నారు. కానీ వాదనలు కాదు, వాటికి సంబంధించిన ఆధారాలు, ఫుటేజీలు చూపించాలి. మేము మీ 12 తీవ్రవాద స్థావరాలు, మీ ఎయిర్ బేసులు కూల్చిన ఫుటేజీని చూపించాం. అలా మీరు చూపించాలి, తర్వాత మాట్లాడాలి అన్నారు. భారత్లో మైనారిటీలు ఆనందంగా జీవిస్తున్నారు. నీ పాకిస్తాన్లో ప్రజలు అడుక్కు తింటున్నారు. ముందు నీ ప్రజల సంగతి చూసుకో అన్నారు. తర్వాత 90,000 మంది పాక్ ప్రజలు, సైనికులు టెర్రరిజం వల్ల చనిపోయారు. మా పాకిస్తాన్ ఇలా టెర్రరిజంతో ఫైట్ చేస్తోంది అన్నారు. కానీ మీరు తయారు చేసిన టెర్రరిస్టుల చేతుల్లోనే కదా వారు చనిపోయారు. ముందు టెర్రరిజాన్ని తయారు చేయడాన్ని మీ ప్రభుత్వం ఆపాలి. అలా చేస్తే మీ ప్రజలు బతికిపోతారు అని చెప్పారు. భారత్తో శాంతి చర్చలు జరపడానికి మేము సిద్ధం అంటూ మీరు ఈ వేదికపై నుండి అంటున్నారు. ప్రపంచ దేశాల ముందు మా పాకిస్తాన్ చర్చలకు సిద్ధం, భారతే సిద్ధంగా లేదు అని భారత్ని తప్పుగా చూపించేలా మాట్లాడుతున్నావు, కానీ నీలాంటి ఒక టెర్రరిస్టు దేశంతో చర్చలు ఏమిటి? నువ్వు ముందు టెర్రరిజం ఆపు, మేము ఒక లిస్టు ఇస్తాం టెర్రరిస్టులది, వారంతా నీ పాకిస్తాన్ గడ్డపైనే ఉన్నారు ఇప్పుడు, ముందు వారందరినీ మాకు అప్పగించు, ఆ తర్వాత చర్చలు జరుపుదాం, శాంతి చర్చలు జరుపుదాం అంటూ మంటలు మండించే మాటలు చెప్పారు petal gehlot గారు. తర్వాత ఇంకా oparation sindur వారిలో మూడవ వ్యక్తి ప్రమేయాన్ని తీసుకోలేదు మేము. ట్రంప్ని పొగుడుదాము అనుకుంటే పొగుడుకోండి, మూడవ వ్యక్తిని పొగుడుకునే దరిద్రం మీ దేశానికి అవసరం గాని మా దేశానికి అవసరం లేదు అంటూ ఆమె తెగేసి చెప్పారు. భారత్ శాంతిని కోరుకుంటుంది, శాంతికి విఘాతం కలిగిస్తే అంతు తేలుస్తుంది అంటూ కూడా చెప్పారు. పాకిస్తాన్ ప్రధాని shahabaz sharif చెప్పిన అబద్ధాలను, అసత్యాలను, అవాస్తవాలను పెట్రోల్ మంటతో ఈ విధంగా కడిగేశారు petal gehlot గారు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.